జాతిపిత మహాత్మా గాంధీ స్ఫూర్తితో ఖాదీకి పూర్వ వైభవం తెచ్చేందుకే ఖాదీ శారీ వాక్ నిర్వహించినట్లు ఆంధ్రకేసరి యువజన సమితి ప్రధాన కార్యదర్శి మాదిరాజు శ్రీనివాస్ తెలిపారు. గాంధీ జయంతి సందర్భంగా బుధవారం నాడు సమితి ఆధ్వర్యంలో ఖాదీ ఉద్యమాన్ని గాంధీజీ ప్రారంభించి నూట ఆరు సంవత్సరాలైన సందర్భంగా నూట ఆరు మంది మహిళలచే ఖాదీ శారీ వాక్ జరిగింది. కోటిపల్లి బస్టాండ్లోని స్వాతంత్ర సమరయోధుల పార్క్ నుంచి సరస్వతి ఘాట్లోని భరతమాత విగ్రహం వరకు ర్యాలీ సాగింది. ఖాదీలో ప్రధాన భాగస్వామ్యం వహించిన చరక ఈ ర్యాలీలో ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. ఎక్కువ శాతం ఖాదీ చీరలు ధరించి ఈ ర్యాలీలో పాల్గొన్నారు. Ladies club, Inner Wheel club, Lions club ladies, Vasavi club, Hare Srinivasa భక్త బృందం, సరస్వతి మహిళా భక్తి బృందానికి చెందిన అనేక మంది మహిళా మనులు ఈ ర్యాలీలో ఆకర్షణగా నిలిచారు. లేడీస్ క్లబ్ నుంచి పి లక్ష్మీ శ్రీనివాస్, లయన్స్ క్లబ్ నుంచి మాటూరి మంగతాయారు, వాసవి క్లబ్ నుంచి రాయపూడి నాగలక్ష్మి, హరే శ్రీనివాస భక్త బృందం నుంచి మంచిరాజు హేమలత, చాంబర్ మహిళా డైరెక్టర్ కొయ్యన కుమారి, న్యాయవాదుల నుంచి ఆదిలక్ష్మి, విఆర్ఓల సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు బి ప్రసన్నలక్ష్మి, రాజమహేంద్రి ఉమెన్స్ కళాశాల ప్రిన్సిపల్ తేతలి సౌందర్య, బ్రాహ్మణ మహిళా సంఘం జిల్లా కార్యదర్శి కుమారి తదితరులు నాయకత్వం వహించారు. కార్యక్రమం కోఆర్డినేటర్గా పిల్లి నిర్మల వ్యవహరించారు. యాంకర్ భాను, సమితి అధ్యక్షులు దేశిరెడ్డి బలరామనాయుడు, కోశాధికారి గౌతమ్, సభ్యులు దుర్వాసుల సత్యనారాయణ, కొవ్విడి సుబ్రహ్మణ్యం, తొక్కుల రమేష్ తదితరులు పాల్గొన్నారు.
గాంధీ గారు గురించి శివు మన సూర్యుడి ముందర కాగడా పెట్టి చూపించినట్టు అవుతుంది గాంధీ గారు గొప్పతనం గురించి మనం చెప్పడం అయితే. అయితే గాంధీ గారి గురించి ఈ రోజు తలుచుకునే వాళ్ళే కరువైన రోజులు అన్నమాట. ఎంత గొప్పవాళ్ళని కూడా ప్రపంచం మర్చిపోతుంది అన్నట్టుగా ఈ రోజు చూస్తూ ఉంటే కొంచెం నిర్లిప్తంగానే కనిపిస్తోంది సమాజం. ఎందుకంటే మా చిన్నతనంలో మేము చూస్తే ఒక పండగ వాతావరణం నెలకొని ఉండేది ఊరంతా కూడా. ఈరోజు ఆంధ్రకేసరి యువజన సమితి తప్ప గాంధీ గారిని తలుచుకునే వాళ్ళే ఎవరు నాకు కనిపించట్లేదు.
ఈరోజు ఆంధ్రకేసరి యువజ యువజన సమితి వారు నిర్వహిస్తున్న ఈ గాంధీ జయంతి ఖాదీ వాక్ అన్నది చాలా చాలా అభినందనీయం. నూట ఆరు సంవత్సరాల క్రిందటే గాంధీ గారు ఇంట్రడ్యూస్ చేశారు మనకి ఈ ఖాదీ వస్త్రాలను ధరించాలని, స్వదేశీని ధరించాలి, విదేశీని మనం బహిష్కరించాలి అని ఆనాడే పిలుపునిచ్చారు. కాలానుగుణంగా ఎన్నో మార్పులు జరిగినా కాడ మళ్ళీ ఇప్పుడు మనం ఈ ఖాదీ వాక్ని మళ్ళీ మోటివేట్ చేసి చేనేత అన్నలకి చాలా చాలా మనం సహకరించవలసి ఉంటుంది. సో ఇలా అందరూ కూడా ఈ ఖాదీ వస్త్రాలు నిజంగా చెప్పాలంటే అన్ని కాలాలకి అనుగుణంగా ఉంటాయి. మగవారికి ఆడవారికి కూడా ఎంతో హుందాతనాన్ని ఇస్తాయి ఈ ఖాదీని. ఎన్ని రకాల పట్టు వస్త్రాలు వచ్చినా, పవర్ లూమ్స్ వచ్చినా ఈ ఖాదీకి ఉన్న ఇంపార్టెన్స్ని ఎవరూ కూడా కాదనలేరు.
గాంధీ జయంతి సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి మహిళలందరూ ఎంతో పెద్ద ఎత్తున గాంధీ గారి మీద అభిమానంతో ఈ ఖాదీ వస్త్రాలతోటి ఏదైతే ఖాదీ వస్త్రాలు ఆయన అయితే ఏదైతే నేర్చుకున్నారో ఖాదీ వస్త్రాలు తనంతట తను సొంతంగా నేర్చుకొని క్విట్ ఇండియా మూమెంట్ తోటి ఏదైతే మనందరినీ ఒక మేలుకొల్పడానికి గాంధీ గారు ఎంతో ప్రయత్నం చేశారు. ఆ స్వతంత్రం రావడానికి కానీ బాలగంగాధర్ తిలక్తో కానీ మిగతా ఉన్నటువంటి స్వాతంత్ర సమర యోధులతో అందరితో కలిసి క్విట్ ఇండియా ఉద్యమాన్ని సాధించాము. సో ఈ రోజు మహిళలు ఎంతో పెద్ద ఎత్తున చూస్తున్నారు కదా, ఈ మహిళలందరూ కలిసి ఖాదీ వస్త్రాలతోటి మొత్తం కూడా అందరూ కూడా ఖాదీ వస్త్రాలు ధరించి గాంధీ గారికి ఈ రోజు క్విట్ ఇండియా మూమెంట్ తోటి మొత్తం అందరం కూడా ఆయనకి గాంధీ జయంతికి తో సందర్భంగా జరుపుకుంటూ ఉన్నాము.
చాలా చక్కటి కార్యక్రమం. ఆనాడే మహాత్మా గాంధీ గారు చెప్పారు, స్వాతంత్ర దినోత్సవ ఆ రోజులో స్వాతంత్రోద్యమంలో చాలా ప్రముఖ పాత్ర వహించిందండి ఈ చేనేత ఉద్యమం. ఎందుకంటే ఆ రోజునే గాంధీ గారు చెప్పారు, మనం ఎప్పుడు కూడా మన ఖాదీ పరిశ్రమను ప్రోత్సహించాలి. ఖాదీ అంటేనే మనకు అన్నం పెట్టేదండి, కా అంటే కానా, దే అంటే దేనా అండి, మన భోజనం ఇచ్చేదన్నమాట. ఆ చేనేత పరిశ్రమను ఇవాళ మళ్ళీ మనం ప్రోత్సహించాల్సిన అవసరం ఏమైనా ఉంది, దాన్ని ప్రోత్సహిస్తూ ఈరోజు చక్కటి ఖాదీ శారీ వారికి ఏర్పాటు చేసినటువంటి ఆంధ్రకేసరి యువజన సమితి వారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
Freedom fighters park నుంచి కోటిపల్లి బస్ స్టాండ్ ఆ, సరస్వతి విగ్రహం వరకు ఈ ఖాదీ శారీ వాక్ అనేది మహిళలచే చేపట్టడం జరిగింది. మహిళలందరూ కూడా చాలా ఉత్సాహవంతంగా శారీ ఖాదీ శారీస్ ధరించి ఈ వాక్లో పాల్గొన్నారు. అలాగే ఇప్పుడు ఖాదీ చూసుకున్నట్టయితే మనకి ఏ రోజు చూసినా ఎండాకాలంలోనే ఉంటుంది తప్ప వర్షాకాలం, చలికాలం అనే రోజులు పోయినాయి. సో ఖాదీ వస్త్రాలు ధరించినట్లయితే అవి టెంపరేచర్ని మెయింటైన్ చేస్తాయి. మనకి చలికాలంలో వామ్గా ఉంటాయి, అలాగే ఎండాకాలంలో కూడా మనకి చల్లదనాన్ని ఇస్తాయి బాడీకి. సో ఈ ఖాదీ మూమెంట్ అనేది మెయిన్ ఎందుకు స్టార్ట్ చేశారంటే స్వదేశీ ఉత్పత్తులను మనం ప్రోత్సహించాలి, విదేశీ ఉత్పత్తులని మనం వాడకూడదు అనే దాంతో గాంధీజీ స్వా ఖాదీ మూమెంట్ని స్టార్ట్ చేయడం జరిగింది.